అన్న తీసుకొని కొట్టడానికి వచ్చింది నా షాపును కొట్టకురా కొట్టినా కొట్టుకుంటా పెట్టినా పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యి అయ్యొద్దు అనేసి దొప్పది అది దొబ్బినా కూడా ఆగలేదన్న మన ఆగలేదు దానివల్ల ఆగవాలి ప్రసాదం దెబ్బ కొట్టిండు అన్న సార్ ఏంటంటే కొట్టి కొట్టద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటా కొట్టకురా అన్నాడు

చెప్తా అన్న ఫోన్ అందరు ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు కానీ నా మీద నమ్మకం నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ శనివారం నైట్ అంతేనా ఇక్కడ ఇంకా సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరాను అన్న రాడు నాకు తెలిసి మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసినా ఎవరన్నా ఏమన్నా అన్న అన్న కొడుకు ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కొడుకుండా అందుకని ముట్టుకుంటావా అని కోపం ఉంటుంది అన్నకు అంతే తప్ప మొన్న వచ్చారు కాల్చారు కాల్చాడు పాపకి లక్ష రూపాయలు చేతిలో పెట్టాడు మంచిగా ఉన్నారు అనజన పాపం